కార్తికపురాణము పదునారవ అధ్యాయం. కార్తీక స్తంభ దీప మహత్యము. వశిష్ఠ మహాముని తిరిగి ఇట్లు చెప్పెను. మహారాజా, సంతానము కోరువారు కార్తీక పౌర్ణమి నాడు సూర్యుని తలచి స్నానదానములు చేయవలెను. విష్ణువు వద్ద దీపస్తంభము పెట్టువాడు వైకుంఠమునకు ప్రభువగును. స్తంభదీపమును ఆనాడు చూచువారు పాప విముక్తులగుదురు. కార్తీకమందు దీపస్తంభమును పెట్టని వారు నరకము నుండి విడుదల పొందజాలడు. దీపస్తంభమునుంచు క్రమము. స్తంభదీపమును శాలిధ్యానము, వ్రీహి ధ్యానము, నువ్వులు వీని నుంచి వానిపై దీపము పెట్టవలెను. శిలతో గాని కట్టెతో గాని స్తంభమును తయారు గావించి విష్ణాలయం ముందు పాతి దాని యందు దీపము పెట్టువాడు హరికి ఇష్టుడగును. పూర్వము మతంగ మహాముని యనునొక మహాత్ముడుండెను. అతని ఆశ్రయము అనేక వృక్షములు లతలు కలిగి మిక్కిలి శోభించుచుండెను. ఆ యాశ్రమములో ఒక విష్ణాలయము కలదు. ఒక మునీశ్వరుడు మిగిలిన మునులనుద్దేశించి, మునీశ్వరులారా, కార్తీకంలో విష్ణుమూర్తి ముందు దీపస్తంభము పెట్టువాడు వైకుంఠవాసి యగును. కనుక మనము హరిముందర దీపస్తంభమును నెలకొల్పుదము. నేడు కార్తీక పౌర్ణమి. నేటి సాయంత్రం దీపస్తంభముంచిన ఎడల హరికి చాలా ప్రీతి కలుగును అని చెప్పగా వారా ప్రకారము చేయుటకు సిద్ధపడిరి. తరువాత వారు విష్ణాలయం ముందున్న కొమ్మలు కొమ్ము కొమ్మలు లేని ఒక వృక్షమును చూచి దాని యందు శాలిధ్యానాదులు ఉంచి ఒక ప్రమిద నుంచి వేయి నెయ్యి పోసి వత్తి ఉంచి వెలిగించి ఆనందించి ఆలయంలోనికి పోయి హరికథలు చెప్పుకొనుచుండిరి. స్తంభదీప మహిమచే మనిషిగా మారిన మొద్దు కథ. వారట్లు కథ చెప్పుకొనుచున్న సమయమున నా ఆలయం ముందు గొప్ప శబ్దములు కలిగి స్తంభదీపము నశించెను. ఆ శబ్దములు విని గుడిలోని వారందరూ బయటికి వచ్చి చూచుచుండగా ఆ దీపం ఉంచిన దీపం ఉంచిన వృక్షము విరిగి భూమిపై పడెను. అందుండి ఏడ్చుచు ఒక పురుషుడు వెలువడెను. అట్లు వెలువడిన పురుషుని చూసి మునీశ్వరులు ఆశ్చర్యపడి, ఓయి, నీవెవడవు? ఏ కారణమున నీవిచ్చట కొమ్మలు లేని మొండి చెట్టువై యుంటివి? ఏల దుఃఖించుచుంటివి? ఆ సంగతి వివరముగా చెప్పు అని అడిగిరి. అతడు వారికి నమస్కరించి, మునీశ్వరులారా, పూర్వము నేనొక బ్రాహ్మణుడను, రాజ్యపాలకుడను, అష్టైశ్వర్యములు కలిగియున్నను దయాదాక్షిణ్యములు లేక దుర్మార్గముగా సంచరించితిని. నేను వేదములు మొదలగునవి చదవలేదు, హరికథలు వినలేదు, తీర్థయాత్రలు చేయలేదు, దానధర్మము లేమాత్రము చేయలేదు. నేను సింహాసనంపై కూర్చుండి జ్ఞానులు, సద్బ్రాహ్మణులు, సజ్జనులు, సదాచారవంతులు మున్నగు వారిని ఉచిత రీతిని గౌరవించగా నీచమైన ఆసనములందు కూర్చుండబెట్టి వారి ముందుకు నా పాదములు చాచి కూర్చుండెడి వాడను. గర్వంతో వారికి ఒకనాడైనను నమస్కరించిన వాడను కాను. అడిగిన వారికి ఇచ్చెదనని చెప్పుటయే గాని ఒక చిల్లిగవ్వయను ఇచ్చి ఉండలేదు.
కార్తీక పౌర్ణమి నాడు తమచే నుంచబడిన దీపపు యొక్క మహిమ వలన ఎండిన మొద్దు ముక్తి పొంది పూర్వజాతి స్మరణ పొందగలిగెనని తలచి కార్తీక వ్రత మహత్యమును అనేక విధముల శ్లాఘించిరి. మొద్దైనను కార్తీకమునందు హరి సన్నిధిలో దీపమును వహించిన ఎడల హరికృపను పొంది సమస్త పాపముల నుండి విముక్తి పొంది మోక్షం పొందునని చెప్పగా, దాని నుండి ఉద్భవించిన వ్యక్తి వారినుద్దేశించి, మహాత్ములారా, జీవునకు దేని వలన మోక్షము లభించును? దేని దేని వలన బద్ధుడగును? దేని వలన ఇంద్రియములు కలుగును? మోక్షదాయకమైన జ్ఞానమెట్లు లభించును? ఈ విషయము దయయుంచి తెలుపుడు అని కోరెను. అతని కోరిక విని అంగీరసముని ఇట్లు చెప్పెను.